Hello all, welcome to Bargavivantillu. ఈరోజు వీడియోలో క్విక్గా అయిపోయే బెండకాయ వేపుని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. హోటల్ స్టైల్లో లేదా క్యాటరింగ్ స్టైల్లో వాళ్ళు పెడతారు కదండి, ఆ స్టైల్లోనే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను చాలా తక్కువ క్వాంటిటీతో చేస్తున్నానండి. సో క్రిస్పీ బెండకాయ వేపుని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందైతే మనం బెండకాయల్ని బాగా వాష్ చేసుకొని ఇలా రౌండ్గా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇలా కట్ చేసుకున్న బెండకాయల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేయకండి, ఇప్పుడు నేను వేసినట్టుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న అన్ని బెండకాయల్ని వేసుకోవాలి. బెండకాయలు మొత్తం అన్నీ కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయలు అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదండి, అలా అయితే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలకి చూసుకుంటూ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపటికి చూడండి, కొంచెంగా వేగుతుంది కదా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా వేగితే మనకి ఇంకా కొంచెం వేగితే సరిపోతుంది. సో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపటికి పూర్తిగా ఈ విధంగా ఫ్రై అయిపోతాయండి. ఈ టైంలోనే మనం ఇదంతా కూడా పక్కకు తీసేసుకోవాలి. ఆయిల్ని పూర్తిగా వడకట్టుకుంటూ తీసేసుకోవాలి. ఇలా వేగితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం కూడా పక్కకు తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో మనం కొంచెం పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి, లేదంటే పల్లీలు అనేవి మాడిపోతాయి. సో పల్లీలు అనేవి ఈ విధంగా వేగిన తర్వాత ఇవన్నిటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. పల్లీలు ఈ మాదిరిగా వేగితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మనకి మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు. సో ఈ విధంగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బెండకాయలోకి ఈ పల్లీలు మొత్తాన్ని వేసుకోవాలి. పల్లీల్ని వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. ఒకసారి చితగ్గొట్టుకుని నలుపుకుంటూ వేసుకోండి, అలా అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా tasty గా ఉంటుందండి. ఈ Recipe ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.